కేజీకి పావు దంచిన ఉప్పు, మూడు కేజీలు దబ్బలు ఇవి, మూడు పావులు ఉప్పు, కేజీకి అర గ్లాసు, మూడు కేజీలకు వచ్చి మూడు అరలు ఒకటిన్నర గ్లాసు. ఎక్కువ కారం లేకుండా. కేజీకి అర అర గ్లాసు మిరప్పొడి, మూడు కేజీలకి మూడు అరలు ఒకటిన్నర గ్లాసు, ఒకటిన్నర పావు మిరప్పొడి, మూడు పావులు ఉప్పు, ఒక గ్లాసు పొడి మెంతులు ఆవాలు పొడి. ఇది పొడి కూడా వేసేస్తుండ చూడు,
ఉమ్.
పొడి వేసేసిన మెంతులు ఆవాలు వేయించి పొడి చేసి పెట్టుకొని వేయాలి. కాయలు ఒలిసి తెల్లబాయలు రెండు వేసేసుకోవాలి. మళ్ళీ రేపు తిరగ మా పచ్చి నూనె దెబ్బకు బాగా గట్టిగా ఉంటుంది పచ్చి నూనె. లే ఇంగలే అది
ఇలా కలపాలా?
ఇలా కలపాల. అన్నీ వేసుకొని కలుపుకొని కొంచెం పసుపు కొంచెం వేసుకోవాలి.
ఉమ్.
కలరు బాగుండాలంటే పసుపు కొద్దిగా లైట్గా వేసుకోవాలి.
లైట్గా.
పసుపు అన్నీ పొడులన్నీ వేసి ఇలా కలుపుకొని డబ్బాకి ఎత్తి పెట్టుకొని రోజు నాలుగు రోజులు మళ్ళీ కలిపెట్టుకోవాలి. డబ్బలు అన్నీ కలుసుకుంటాయి. ఇంకేముందా, కలిపి అట్లా పెట్టేసి రెండు మాటలు రెండు రోజులు మూడు రోజులు బాగా తెడ్డుతో కలిపెట్టుకోవాలి. దబ్బలు అంతా కలుస్తుంది.
ఉమ్.
తర్వాత నూనె కాసి చల్లారి పెట్టుకొని కరివేపాకు, ఆవాలు, తెల్లబాయలు, రొంత ఇంగవ, ఎండుమిరపకాయలు ఒక ఐదారు వేసుకొని నూనె చల్లారి పెట్టుకొని దీంట్లో కలుపుకోవాలి.
జీలకర్ర, ఎండుమిరపకాయలు.